ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. శుక్రుడు అంటేనే శుభాలనిచ్చే గ్రహం. మనం సర్వసౌఖ్యాలు అనుభవించడానికి శుక్రుడే కారణం అవుతాడు. మనకి భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, స్త్రీ సుఖం, ఇలాంటి ఎలాంటి సుఖాలైనా సరే మనకి శుక్రుడి వల్లే సంప్రాప్తిస్తాయని శాస్త్రవచనం. అయితే అలాంటి శుక్రుడు మరి వ్యతిరేకంగా పనిచేస్తే ఆ సుఖాల వల్ల మనకి ఇబ్బందులు, సమస్యలు, అనారోగ్యం, ఆరోగ్యం క్షీణించడం ఇలాంటివన్నీ కూడా కూడా జరగడానికి అవకాశం ఉంది. మరి ఇలా శుభాలనిచ్చే శుక్రుడు మరి సెప్టెంబర్ నెల పద్నాలుగో తేదీ రాత్రి మరి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే రాశి మారుతున్నాడు. ఇలా రాశి మారటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వాళ్ళంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అవుతారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఎప్పుడైతే శుక్రుడు పద్నాలుగవ తేదీ నుంచి రాత్రి నుంచి అర్ధరాత్రి నుంచి సప్తమ రాశి ప్రవేశంలోకి వెళ్తున్నాడో దానివల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే శని శుక్రులు ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్. అంటే శని శుక్రుడు సుఖాలకి కారణమైతే శని మీకు దుఃఖాలకి కారణమవుతాడు. వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అంటే మనకి ఏం చెప్తుంది పాఠం? ఏం చెప్తుంది? అరే బాబు, ప్రతి సుఖం వెనుక నీకు ఒక ప్రతి దుఃఖం ఉంటుంది అని ఒక సందేశాన్ని ఇస్తాయి ఈ రెండు గ్రహాలు. అలాగే ప్రతి దుఃఖం వెనుక ఒక సుఖం డెఫినెట్గా మీకు ఉండి తీరుతుంది అని ఒక సందేశాన్ని ఇండైరెక్ట్గా ప్రజలందరికీ ఇచ్చే గ్రహాలు అన్నమాట ఈ రెండు గ్రహాలు. వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. అందువల్ల
ఖచ్చితంగా కూడా మరి ఈ యొక్క శుక్రుడి యొక్క దృష్టి రాశి మీద కూడా పడుతుంది. మరి రాశిలో ఎవరున్నారు? రాహు ఉన్నాడు, జన్మరాశిలో రాహు ఉన్నాడు, ద్వితీయలో శని ఉన్నాడు. అలాగే షష్టమంలో శుక్రుడు ఉంటాడు. అలాగే సప్తమంలో రవి బుధ రవి బుధ కేతువులు ఉన్నారు. అష్టమంలో కుజుడు ఉన్నాడు. ఆ కుజుడు ఎప్పటి వరకు ఉంటాడు? ఖచ్చితంగా కూడా మరి ఆ కుజుడు కూడా పద్నాలుగో తేదీ వరకు కూడా, పన్నెండు పదమూడో తేదీ వరకు కూడా కుజుడు అక్కడి వరకు అక్కడే ఉంటాడు. పద్నాలుగో తేదీ నుంచి ఆయన కూడా భాగ్యస్థానంలోకి వచ్చేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు శుక్రుడు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, సాధారణంగా శుక్రుడు చాలా శుభాలను ఇచ్చే గ్రహం, చాలా మీకు ఆనంద సౌఖ్యాలు ఇచ్చే గ్రహం. అయితే ఇక్కడ సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా శుక్రుడు పెద్దగా మీకు యోగించకపోవచ్చు. శుక్రుడు మీకు పెద్దగా యోగించడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి శుక్రుడు మీకు మంచి అంటే భార్య వల్ల ధనలాభం కలుగుతుంది, సుఖం శాంతి కలిగినప్పటికీ కూడా భార్య వల్ల
ధనలాభం, సుఖం, కలిగినప్పటికీ కూడా కొన్ని మీ భార్యకి అనారోగ్య
శాంతి సూచనలు భార్యకి ఆరోగ్యం చెడిపోవడానికి కారణం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మీ భార్య, మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్కి ఆరోగ్యం క్షీణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీ మూలక సమస్యలు, స్త్రీ మూలక అనారోగ్యాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కొంచెం తప్పుడు మార్గాల్లో తిరిగే పురుషులు ఎవరైనా సరే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్త్రీ మూలక సమస్యలు, స్త్రీ మూలక రోగాలు, స్త్రీ మూలక అనారోగ్యం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని అవసరం ఉంటుంది.
గమనించాల్సిన
అలాగే భవిష్యత్తు పట్ల ఒక రకమైన భయం, భవిష్యత్తు పట్ల ఒక రకమైన బెంగ ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కోపం
కూడా బాగా పెరిగిపోతుంది. ఈ కోపం పెరిగిపోవటం వల్ల ఏంటంటే మన అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించామనుకోండి, ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే కొత్త ఇబ్బందులు వస్తాయి, కొత్త సమస్యలు వస్తాయి, రిలేషన్స్ చెడిపోతాయి, ఇతరులకి మనకి మధ్యన ఉన్న మంచి రిలేషన్స్ అన్నీ చెడిపోతాయి.
పోతాయి. దానివల్ల కొత్త సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన
పనుల్లో కానీ చేపట్టిన కార్యాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు రాకపోవడం వల్ల మీరు కొంచెం ఓపికతో, మరింత ఓర్పు సహనాలతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంత.
అందువల్ల కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ కూడా మరి ఈ ఈ యొక్క శుక్రుడు సప్తమ స్థానంలోకి వెళ్ళినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా ప్రశ చాలా ప్రశస్తమైన సూచనగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే అమ్మవారి ఆలయాలను సందర్శించడం వల్ల కూడా, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయాలను సందర్శించడం వల్ల కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రశ్ని ప్రతి వైష్ణవ దేవాలయంలో కూడా అమ్మవారి యొక్క మందిరం ఉంటుంది, ఉపమందిరం ఉంటుంది. కాబట్టి వైష్ణవ దేవాలయాన్ని సందర్శించి స్వామివారితో పాటు అమ్మవారిని కూడా మీరు దర్శించిన చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు ఇక్కడ శుక్రుడు డబ్బులు అవి ఇస్తాడు కానీ సూపర్గా అయితే రాణించడు, ఏదో సో సో అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే వ్యతిరేక ఫలితాలు ఏ విధంగా మీ మీ యొక్క పార్ట్నర్స్కి కొంచెం వ్యతిరేక ఫలితాలు రావడానికి, అలాగే స్త్రీల వల్ల కొన్ని ఇబ్బందులు సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇప్పుడు చెప్తున్న ఫలితాలన్నీ కూడా మీ కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని ఖచ్చితంగా అక్కడున్న గ్రహస్థితిని బట్టి, జరుగుతున్న దశాంతర దశలను బట్టి, ప్రస్తుతం జరుగుతున్న గోచార ఫలితాలను బట్టి మీరు సమ బేరీజు వేసుకుని ఆ మేరకు ఉపచారాలు చేస్తే చాలా వరకు ప్రశాంతత లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.